Chilukuri Balaji temple సాంప్రదాయ అర్చకులైన సౌందరరాజన్ గారి కుమారుడే రంగరాజన్ గారు. ప్రస్తుత ఆలయ అర్చకులు రంగరాజన్ గారు. వీరు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బయోమెడికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి చెన్నైకి చెందిన మెడ్ట్రానిక్ సంస్థలో ఉద్యోగిగా చేరారు. అదే సంస్థ హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ చేయడంతో ఆయన హైదరాబాద్కి వచ్చారు. మెడ్ట్రానిక్ సంస్థ రంగరాజన్ గారిని దక్షిణాదికంతటికీ ముఖ్య అధికారిగా నియమించింది. కొన్నాళ్ల తర్వాత ఉద్యోగం వద్దనుకొని సాంప్రదాయంగా వస్తున్న అర్చకత్వాన్ని చేపట్టారు. భగవంతుని ముందు భక్తులందరూ సమానమేనని పేద ధనిక భేదం లేకుండా ప్రత్యేక దర్శనాలు రద్దు చేశారు. గుడిలో భక్తులందరి చేత రామనామాలు, గోవిందనామాలు పలికిస్తూ రామభక్తిని చాటుతూ జీవితపు విలువలను నేర్పిస్తున్నారు. ప్రపంచంలోని అన్ని గుడుల కంటే చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రత్యేకతను చాటుకుంది. ఈ గుడిలో హుండీ లేకుండా చేశారు. విదేశాలకు వెళ్ళేవారు చిలుకూరికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే తప్పక వీసా వస్తుందనే నమ్మకం ఉంది. అందుకే వీసా బాలాజీ అని కూడా అంటారు. ఇరవై ఏళ్ల కిందటి గుడికి ఇప్పటి గుడికి జరిగిన అభివృద్ధిని మనం కల్లారా చూడొచ్చు. గుడి చుట్టుపక్కల పండ్లు, పూలు, కొబ్బరికాయలు, పిల్లలు ఆడుకునే వస్తువులు ఇలా ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఈ గుడి ఎంతో మందికి బ్రతుకుదెరువుగా మారింది. రంగరాజన్ గారు అర్చకత్వం చేస్తూనే ఎన్నో ధార్మికమైన కార్యక్రమాలు చేసేవారు. అనేక టీవీ ఛానల్స్లో రామభక్తిని చాటుతూ యువతను ధర్మ మార్గంలో నడిచేలా ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఇంతటి ధర్మ మార్గంలో నడుస్తున్న, నడిపిస్తున్న బ్రాహ్మణోత్తముని గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రపంచమంతా మెచ్చిన వ్యక్తి రంగరాజన్ గారు. రంగరాజన్ గారు చేసిన ధార్మికమైన పనులను గురించి తెలుసుకుందాం. మహిళల, చిన్నారుల భద్రతకు సంబంధించి జటాయు సేనను ఏర్పాటు చేశారు. దీన్ని ప రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదమూడున ప్రారంభించారు. సీతామాతను రావణుడు లంకకు తీసుకెళ్లేటప్పుడు జటాయువు అనే పక్షి సీతమ్మను రక్షించడానికి రావణుడికి ఎదురొడ్డి పోరాడింది. దాని పేరునే జటాయు సేనను స్థాపించారు. జటాయు సేన అంటే ఏంటో తెలుసుకుందాం. మొయినాబాద్లో ఓ సంఘటన జరిగింది. ఓ రోజు ఒక ఆగంతకుడు ద్విచక్ర వాహనంపై పదేళ్ల చిన్నారిని తీసుకెళ్తున్నాడు. ఆ బాలిక గట్టిగా ఏడుస్తోంది. ఎవరూ రక్షించడానికి కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. అయితే నదీం అనే వ్యక్తి ఆ బాలికను దుండగుడి బారి నుండి కాపాడాడు. మహిళల భద్రత కోసం స్త్రీలపై అనుచితంగా ప్రవర్తించే వారిని అడ్డుకునేందుకు నదీం లాంటి వారితో కలిసి జటాయు సేనను స్థాపించాడు. దీనిలోని సభ్యులు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, చివరికి ప్రతి ఇంట్లో ఉండాలనేది రంగరాజన్ గారి ఆకాంక్ష. స్త్రీలను గౌరవించే వారందరూ జటాయు సేన సభ్యులే. ఈ జటాయు సేన స్థాపనకు కారకుడైన నదీంను శాలువా, పూలమాలతో సన్మానించారు. శ్రీ రంగరాజన్ గారు తన భుజాలపైన దళితుణ్ణి కూర్చోబెట్టి ఆలయ ప్రవేశం చేయించారు. ఈ అపూర్వ ఘట్టం రెండు వేల పద్దెనిమిదిలో చోటు చేసుకుంది. ఆ కథేంటో చూద్దాం. రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం శ్రీరంగంలో విష్ణు భక్తులైన పన్నెండు మంది ఆళ్వారులలో ఒకరు దళితుడైన తిరుప్పానాల్వారు కూడా ఉండేవారు. ఈయన రంగనాథ స్వామి వారి పరమ భక్తుడు. ఇతడు ప్రతిరోజు కావేరీ నదీ తీరంలో వీణ వాయిస్తూ ఉండేవారు. ఇదే కావేరీ నది నుండి నీటిని స్వామివారికి అభిషేకానికి ప్రతిరోజు తీసుకెళ్లేవారు లోకసారంగముని అనే అర్చకుడు. ఒకరోజు వీణ వాయిస్తూ తన్మయత్వంలో మునిగిపోయి కావేరీ నదీ తీరాన అర్చకునికి అడ్డంగా కూర్చున్నాడు తిరుప్పానాల్వారు. రోజులాగే అర్చకుడు నదిలోని నీటి కోసం వెళ్తుంటే అడ్డంగా ఉండి వీణ వాయిస్తున్న తిరుప్పానాల్వారుని జరగమన్నాడు. ఇదేమీ వినపడక తన్మయత్వంలో వీణ వాయిస్తున్న తిరుప్పానాల్వారు ఎన్నిసార్లు పిలిచినా జరగకపోవడంతో అర్చకుడు అతనిపై ఒక రాయిని విసిరాడు. ఆ రాయి అతని నుదుటికి తాకి గాయమై రక్తం కారింది. అప్పుడు వీణ వాయిస్తున్న తిరుప్పానాల్వారు, అయ్యో తండ్రి, మీకు అడ్డంగా ఉన్నానా, నేను చూసుకోలేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ లోకసారంగముని అనే అర్చకుడు స్వామివారికి పూజ చేయడానికి ఆలయంలోకి వచ్చారు. అక్కడున్న రంగనాథస్వామి విగ్రహం నుదుటి భాగం నుండి రక్తం కారడాన్ని చూశాడు లోకసారంగముని. అయ్యో స్వామి, ఏమిటి రక్తం, నా వల్ల ఏమైనా అపచారం జరిగిందా అని అడగడంతో స్వామి ఇలా పలికారు. నా పరమ భక్తుడైన తిరుప్పానాల్వారుని నువ్వు గాయపరిచావు. విశ్వవ్యాప్తమైన నేను అంతటా ఉన్నాను. అందుకే తిరుప్పానాల్వారుని కొట్టిన దెబ్బ నాకు కూడా తగిలింది. అందుకే అతనిని మోసుకొని నా మందిరానికి తీసుకురావాల్సిందిగా స్వామి చెప్పాడు. అప్పుడు లోకసారంగముని శ్రీరంగనాథుని పరమభక్తుడైన తిరుప్పానాల్వారుని మోసుకొని ఆలయంలోకి ప్రవేశించాడు. అందుచేత ఇది మునివాహన సేవ అయ్యింది. దళితులకు గుడిలో ప్రవేశం లేదని, సనాతన ధర్మంలో అస్పృశ్యత ఉన్నదనే ఒకే ఒక్క కారణం చేత అల్లర్లు సృష్టించే వారికి గుణపాఠం చెప్పడానికి, సనాతన ధర్మ యథార్థ స్థితి ఇది అని చెప్పడానికే రంగరాజన్ గారు ఆదిత్య పరాశ్రీ అనే దళిత భక్తుడిని భుజాలపై మోసుకొని చిలుకూరి ఆలయంలోకి తీసుకొచ్చాడు. ఈనాడు అస్పృశ్యత లేదని నిరూపించడానికే రంగరాజన్ గారు ఇలా చేశారు. ఇంతటి గొప్ప హృదయం గల బ్రాహ్మణుడిపై ఒక వీరరాఘవరెడ్డి అనే దుర్మార్గుడు తన బృందంతో వచ్చి వారిపై దాడి చేయడం అమానవీయమైన చర్య. బ్రాహ్మణులు భక్తులకు అర్చనలు చేస్తూ భగవంతుడికి భక్తునికి మధ్య ఉండే వారధి లాంటివారు. బ్రాహ్మణులు సౌమ్యులు, ధర్మ పరిరక్షణకు అనుక్షణం పాటుపడేవారు. ఎప్పుడు పుట్టిందో తెలియని మన సనాతన ధర్మం ఇప్పటిదాకా మనగలుగుతుందంటే దానికి కారణం బ్రాహ్మణులే. వేదాధ్యయనం చేసి వారి జ్ఞాన సంపదను తరతరాలుగా మోసుకొస్తున్న వారు వీరు. ఇలాంటి ధర్మ పరిరక్షకుల పైన వీరరాఘవరెడ్డి చేసిన దాష్టీకం అత్యంత హేయమైనది. రంగరాజన్ గారు కుంభమేళా నుండి తిరిగి వచ్చారు. వీరు చాలా అలసిపోయి ఉన్నారు. వీరరాఘవరెడ్డి తన అనుచరులతో ఇరవై మందితో కలిసి రంగరాజన్ గారి ఇంటికి వచ్చాడు. వచ్చిన వారు నల్లని వస్త్రాలని ధరించి ఉన్నారు.
రంగరాజన్ గారిని కాళ్ళు లాగడంతో వారు కింద కూలబడిపోయారు. వీరరాఘవరెడ్డి ఇక్ష్వాకు వంశానికి చెందిన భక్తులు ఇంకా ధనవంతులైన వైశ్యుల వివరాలు తెలపాలని తన రామరాజ్యం అనే సంస్థకు సైన్యాన్ని సమకూర్చాల్సిందిగా బెదిరించాడు. నాకు సైన్యం సమకూర్చాల్సిన బాధ్యత అర్చకులదే అన్నాడు. అంతేకాకుండా రంగరాజన్ గారికి ఏమీ తెలియదని, అర్చకులుగా పనికిరారని నిందించాడు. ఇదంతా తన అనుచరులతోనే వీడియో తీయించి, దాడి చేసింది మాత్రం కట్ చేసి ఈ వీడియోను అతని రామరాజ్యం అనే యూట్యూబ్ ఛానల్లోనే పోస్ట్ చేసి తీసేశాడు. ఈలోగా ఆ వీడియోను చూసిన వారు డౌన్లోడ్ చేసి ఫేస్బుక్, యూట్యూబ్లో పోస్ట్ చేయడంతో ఈ ఉదంతం వెలుగు చూసింది. ఆంధ్ర, తెలంగాణలోని ముఖ్యమైన దేవాలయాల పూజారుల దగ్గరకు వెళ్ళి రామరాజ్యానికి మద్దతు ఇవ్వాలని, డబ్బులు ఇవ్వాలని భౌతిక దాడులు చేస్తున్నాడు. అతనిపై గతంలో కూడా కొన్ని కేసులున్నాయని తెలుస్తుంది. ఇతర మతాలు హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నాయని, కోర్టులు, పోలీసులు హిందూ ధర్మాన్ని రక్షించడం లేదు కాబట్టి సొంత సైన్యాన్ని తయారు చేసుకోవాలనేది రాఘవ రెడ్డి ఉద్దేశంగా పోలీసులు చెబుతున్నారు. సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా తన సైన్యంలో చేరాలని, నెలకి ఇరవై వేల జీతం, భోజన సదుపాయం కలదని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసున్న వారు సైన్యంలోకి రావడానికి అర్హులని పోస్ట్ చేశాడు. రెండు వేల ఇరవై రెండులో కౌసలేంద్ర ట్రస్ట్ పేరుతో ఒక ఎన్జిఓ కూడా రిజిస్టర్ చేశాడు. దానికి అతని భార్య చైర్మన్గా ఉంది. పది నెలల క్రితమే వీరరాఘవరెడ్డి రంగరాజన్ని కలిసి రామరాజ్యం సంస్థకి సైన్యాన్ని ఇవ్వాలని, తన భావజాలానికి మద్దతివ్వాలని కోరాడు. దీనికి రంగరాజన్ గారు తిరస్కరించారు. వీరరాఘవరెడ్డి తన ఇరవై ఒక్క మంది అనుచరులతో హైదరాబాద్లోని కాప్రాలో తన స్నేహితుడు ఉదయరెడ్డి నివాసంలో కలిసి ఎంతో మంది పూజారులు తనకు అనుకూలంగా ఉన్నారని, రంగరాజన్ గారే ఏమీ స్పందించట్లేరని చర్చించుకున్నారు. రామరాజ్యం భావజాలానికి వ్యతిరేకించిన వారిని అడ్డు తొలగించుకోవాలని అందరూ కలిసి ప్రమాణం చేసుకున్నారు. ఈ ప్రణాళికలో భాగంగానే ఫిబ్రవరి ఏడున రంగరాజన్ గారి ఇంటికెళ్లారని పోలీసుల రిమాండ్ రిపోర్టులో రాశారు. యాభై ఎనిమిదేళ్ల రంగరాజన్ ముఖంపై పిడిగుద్దులు గుద్దాడు వీరరాఘవరెడ్డి. అసలు వీరు రంగరాజన్ గారిని చంపాలని వచ్చారనేది తెలుస్తుంది. తాను ముక్కంటి చెబితేనే వచ్చానని మధ్య మధ్యలో పాటలు పాడుతూ మీ రాముడు మీ రాముడు అని అంటున్నాడు. అసలు రామభక్తుడు ఇలా ఎలా మాట్లాడతాడు? నిజంగా రామరాజ్య స్థాపన చేయాలనుకునేవాడు రామభక్తుడై ఉండాలి. శ్రీరాముడు అందరివాడు. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే ధర్మం నడిచి వస్తే ఎలా ఉంటుందో అతడే శ్రీరామచంద్రుడు. ధర్మ పరిపాలనకు బద్ధుడు, మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. ఇంతటి సద్గుణాలున్న రాముని పేరుతో రామరాజ్యంని స్థాపించి అధర్మంగా అన్యాయంగా ప్రవర్తించాడు వీరరాఘవరెడ్డి.
ధర్మాన్ని కాపాడే వారిపై ఏంటి ఈ దుస్సాహసం? ఇలా రామరాజ్యం పేరుతో ఉద్రేక భావాలతో ఉన్న వారిని ఒక దగ్గర చేర్చి వారి సామ్రాజ్యాన్ని విస్తరించాలనుకున్నాడు. ప్రస్తుతం ఆరుగురు మాత్రమే పోలీసుల అదుపులో ఉన్నారు. మిగతా వారు తప్పించుకొని తిరుగుతున్నారు. అయితే వీరరాఘవరెడ్డి మీద పెట్టిన కేసులేంటో చూద్దాం. అక్రమంగా సమావేశం కావడం, గాయం చేయడానికి ప్రణాళిక వేసుకొని ఇంట్లో జొరబడడం, అవమానించడం ద్వారా శాంతికి భంగం కలిగించడం, హాని కలిగిస్తామని చంపుతామని బెదిరించడం, హత్యకు లేదా తీవ్ర గాయాలు చేయడానికి ప్రయత్నించడం అనే నేరాల కింద ప్రస్తుతం కేసులు పెట్టారు. వీరరాఘవరెడ్డిపై అబిడ్స్, బంజారాహిల్స్, గోల్కొండ పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని కేసులున్నాయి. అందులో లైంగిక వేధింపుల కేసు కూడా ఒకటి ఉంది. నలభై ఐదేళ్ల వీరరాఘవరెడ్డి సంగీత ఉపాధ్యాయుడు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం అతని సొంత ఊరు. అయితే చివరగా ఒక మాట, మీ పిల్లలు ఎటెళ్తున్నారో, ఏం చేస్తున్నారో, ఏం చూస్తున్నారో తెలుసుకోవాల్సిన పూర్తి బాధ్యత తల్లిదండ్రులుగా మనదే. లేకపోతే ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న మన పిల్లలు దేశద్రోహులుగా మారే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి.